హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఈ అడవి పరికి చెట్టు అయితే చూడండి. ఇక్కడ చాలా కాయలు అయితే కాసినాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి కాయలు అయితే
చెట్టు మొత్తం అయితే గుత్తులు గుత్తులుగా కాయలు అయితే కాసినాయి. ఈ చెట్టు మీరు చూసే ఉంటారు. చెట్టు మొత్తం అయితే ముళ్ళుతోనే ఉంటాయి. చాలా షార్ప్ అయిన ముళ్ళులు ఉంటాయి ఈ చెట్టుకైతే.
చూడండి, ఇలా నల్లగా ఉన్నది అయితే ఇది పళ్ళు అనమాట. ఇలా ఆకుపచ్చ రంగులో ఉన్నది అయితే ఇది కాయలు. ఇప్పుడు నేనైతే ఈ పండిపోయిన పండ్లు అయితే తీస్తున్నాను.
పళ్ళు అయితే చాలా జాగ్రత్తగా తెంపాలి, లేకపోతే ముళ్ళు గుచ్చుకుంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే ఇది తిని చూపిస్తాను ఎలా ఉంటుందో. పుల్లు పుల్లుగా తీయగా అవుతుంది, చాలా బాగుంది.
ఈ పండు అయితే పిసికి చూపిస్తాను, లోపల అయితే ఎలా ఉంటుందో చూడండి. ఈ విధంగా అయితే లోపల ఉంటది. అలాగే ఒక గింజ అనేది ఉంటుంది లోపల.
చాలా బాగుంటుంది, పుల్లు పుల్లుగా తీయగా అవుతుంది. ఈ అడవి పరికి చెట్టు అయితే మీరు చూసే ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ ఈ పళ్ళు మీరు తినే ఉంటే కింద కామెంట్ చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది ఎంతమంది తిన్నారు అని. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి.